INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం వినోద్ మిశ్రా నగర్లో ట్రూ అప్ ఇంధన సర్దుబాటు ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలని, అదానీ స్మార్ట్ మీటర్ల బిగింపును తక్షణం ఆపాలని కొవ్వొత్తులతో అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా, అఖిల భారత మహిళా సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గండేటి నాగమణి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు, కేంద్ర ప్రభుత్వ ఆదేశిత విధానాల్లో భాగంగా విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలను వేగవంతం చేస్తుందని మండిపడ్డారు. మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టడాన్ని పిలుపునిచ్చిన కూటమి నాయకులు నేడు అధికారంలోకి వచ్చాక ఊసరవెల్లి రంగులు మార్చినట్లు మాట మార్చి గత ప్రభుత్వ విధానాలను అమలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. విదేశీ, స్వదేశీ కార్పొరేట్లకు లాభాలను చేకూర్చి ప్రజలపై భారాలను మోపేందుకే ప్రభుత్వాలు పూనుకుంటున్నారని, ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలంతా ఉద్యమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కందుల వరలక్ష్మి, గుమ్మడి పాదాలమ్మ, గోనాపు సాయి, పల్లిబోయిన లోవప్రసాద్, ఇంజుమల్ల అప్పలరాజు, కొంతం సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ అఖిల అఖిల భారత ప్రగతి మహిళా సంఘం. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.